Hi Arjun, hi fi. Hi y'all, this is Sunayna. Welcome or welcome back to my YouTube channel. Record చేస్తుంటే మన అర్జున్ సడన్గా నిద్ర లేచేశాడు అండ్ మమ్మీ ఎత్తుకొని ఉండాలంట. ఏం కన్నయ్య? సో కొంతవరకు వీడియో ఇట్లానే రికార్డ్ చేస్తున్నాను. సో ఈ వీడియోలో ఏంటి అంటే సంక్రాంతి ఫెస్టివల్ వచ్చేస్తూ ఉంది కదా, సో ఆ ఫెస్టివల్కి నేను ఏ శారీస్ రెడీ చేసుకున్నాను ఆర్ చేయించుకున్నాను అండ్ వాటికి జ్యువెలరీ ఎట్లా సెట్ చేస్తాను అనేది చూపిబోతున్నాను. పర్సనల్గా నా స్టైల్ అంటే మీరు ఖచ్చితంగా నన్ను ఫాలో అవుతుంటే మీకు తెలిసే ఉంటుంది. I love to keep my things pretty simple. ఫెస్టివల్స్కి వాటికి పెళ్ళిళ్ళకి రెడీ అయినట్టు రెడీ అవ్వడం it's not my thing. ఈ ఫెస్టివల్కి నేను ఎట్లా సింపుల్గా రెడీ అవ్వడానికి ఏమేమి శారీస్ చేయించుకున్నాను, వాటి జ్యువెలరీ ఎట్లా సెట్ చేయబోతున్నాను, ఎందుకు అవే సెట్ చేస్తున్నాను అనేది వీడియోలో చెప్పబోతున్నాను. If you are interested, please continue watching. And new moms, so ఇట్లాంటి సిచ్యువేషనే ఉంటుంది కదా, మనం రెడీ అవుతుంటే మన బేబీ మనతోనే ఉండాలంటారు. సో అలాంటప్పుడు మనం హెవీ హెవీగా రెడీ అవ్వలేము అండ్ బేబీస్ని ఎత్తుకున్నప్పుడు కూడా హెవీ శారీస్ కట్టుకోలేము. కాబట్టి I'm showing you 3 different saris నేను చూస్ చేసుకున్నవి. వెరీ సింపుల్ అండ్ బేబీ ఎత్తుకున్నా కూడా బేబీ చాలా సాఫ్ట్గా ఫీల్ అయ్యేటట్టు. అవి ఏంటి అనేది వీడియోలో చూసేద్దాం. Let's get started.
Sankranti 3 days festival కదా, సో ఫస్ట్ డే భోగి. ఆ రోజుకి నేను తీసుకున్న శారీ వచ్చేసి ప్యూర్ చందేరి శారీ. దీనిపైనే కలంకారీ డిజైన్ బ్లాక్ ప్రింట్లో వచ్చింది. ఈ చందేరి మెటీరియల్ అయితే చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది. బ్లాక్ ప్రింట్ కాబట్టి న్యాచురల్ డైస్తో అండ్ గుడ్ ఫర్ స్కిన్ కూడా. శారీతోనే బ్లౌజ్ కూడా వచ్చింది. దానికి వెరీ నార్మల్ యూనెక్ పెట్టించుకున్నాను and elbow length sleeves and shoulder దగ్గర చిన్నగా ఈ కుచ్చులాగా పెట్టించుకున్నాను. బ్యాక్ కూడా సేమ్ యూనెక్కే వచ్చి ఉంటుంది and it's back open blouse. ఈ పర్టికులర్ శారీకి నాకైతే ఆక్సిడైజ్ జ్యువెలరీ అయితే బాగుంటుందేమో అనిపించింది. మీరు నెక్ డిజైన్ చూసారు అంటే డీప్ you కదా, సో ఇలాంటి వాటికి నెక్ మొత్తం కవర్ చేసేటట్టు చోకర్ ఉంటే బాగుంటుంది అనిపించింది. ఇయర్ రింగ్స్ వచ్చేసి డ్రాప్ బుట్టలు బాగుంటాయేమో అని సెట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి సంక్రాంతి, ఇదే కదా మెయిన్ ఫెస్టివల్. సో దేనికి కాటన్ పట్టు శారీ తీసుకున్నాను. ఇది ప్యూర్ జెరీ శారీ. చూసారా దాని షైన్ ఎంత బాగుందో. గ్రేకి గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా కొత్తగా అనిపించింది. నా దగ్గర కూడా ఈ కాంబినేషన్ లేదు, అందుకే తీసుకున్నాను. ఈ శారీకి ఇంకేం ఎక్స్ట్రాగా ఏం చేయించలేదు. దీనికి లేస్ వేయించినా బాగుంటుంది అనిపించింది, బట్ ఈసారి కట్టేసుకొని నెక్స్ట్ టైం కి లేస్ వేపిస్తాను. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ గ్రీన్ కలర్ ఇచ్చున్నారు. సో దీనికి నేను వీ నెక్ పెట్టించుకున్నాను ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్ కి. ఇది కూడా బ్యాక్ ఓపెన్ బ్లౌజే. స్లీవ్స్ వచ్చేసి ఎల్బో లెంత్ స్లీవ్సే. అండ్ దీనికి కూడా షోల్డర్ పార్ట్ లో ఇట్లా కుచ్చేలాగా పెట్టించాను. నాకెందుకో ఇట్లా చాలా నచ్చుతుంది. సో ఆల్మోస్ట్ నా బ్లౌజెస్ అన్నిటికీ ఇలానే ఉంటుంది. బ్లౌజ్ హెమ్ కి ఇట్లా స్కాలప్ కట్ పెట్టిస్తే ఎగ్జాక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. ఈ శారీకి అండ్ ఈ కలర్ కాంబినేషన్ కి పర్ల్స్ తో వచ్చిన ఏదైనా నెక్ సెట్ ఉంటే బాగుంటుంది అనిపించింది. రీసెంట్ గా ఈ షీని లో కొంచెం సిల్వర్ జ్యువెలరీ షాప్ చేశాను. అండ్ ఈ డాలర్ నాకు బాగా నచ్చింది. దాన్ని ఇట్లా పర్ల్స్ చేపించి ఇట్లా డిజైన్ చేపించుకున్నాను. ఇయర్ రింగ్స్ కి ఇట్లా చిన్న స్టడ్స్, ఇవి కూడా సిల్వర్ జ్యువెలరీ. నాకైతే ఈ ఫుల్ కాంబో చాలా బాగుంటుంది అనిపిస్తుంది. ఆల్రెడీ నా న్యూ ఇయర్ రెజల్యూషన్స్ చెప్పాను కదా, అవుట్ఫిట్స్ ని రిపీట్ చేస్తాను అని చెప్పేసి. ఇది వచ్చేసి ప్యూర్ సిల్క్ కోటా శారీ. అండ్ ఇది నేను కనుమ రోజు కట్టుకుందాం అనుకుంటున్నాను. ఈ పర్టికులర్ శారీ అయితే నేను ఆల్రెడీ ఒకసారి కట్టుకున్నాను లాస్ట్ ఇయర్. అండ్ దాని తర్వాత అస్సలు కట్టుకోలేదు. అండ్ కనుమ రోజుకి బాగుంటుందని ఈ శారీ తీసుకున్నాను. ఈ శారీ పైన వచ్చేసి డిజిటల్ ప్రింట్ వచ్చింది. దీనిపైన ఇదంతా చూస్తుంటే నాకు కలర్ బెలూన్స్ గుర్తొచ్చాయి. బ్లౌజ్ వచ్చేసి సిల్క్ కోటా బ్లౌజే, పర్పుల్ కలర్ లో ఇచ్చున్నారు. దీనికి నేను హై నెక్ బ్లౌజ్ పెట్టించుకున్నాను, బ్యాక్ ఓపెన్ అండ్ స్లీవ్లెస్. అన్ని కలర్స్ ని గ్యాదర్ చేస్తూ ఒక దగ్గరకు వచ్చేటట్టు ఈ కాంట్రాస్ట్ పర్పుల్ కలర్ అయితే నాకు చాలా నచ్చింది. బ్లౌజ్ హై నెక్ కదా కాబట్టి నెక్ ఏం అవసరం లేదనిపించింది. అండ్ ఇయర్స్ కి మాత్రం కొంచెం హెవీగా ఈ చాందిబాలి ఇయర్ రింగ్స్, ఇవి నా మీషో హాల్లో చూసే ఉంటారు మీరు. ఎవ్రీథింగ్ పుట్ టుగెదర్ ఈ లుక్ కూడా చాలా బాగుంటుంది అనిపిస్తుంది. ఈ త్రీ శారీసే నేను festival కి సెట్ చేసుకున్నవి. వీటన్నిటికీ కూడా వేసుకొని స్టైలింగ్ వీడియోస్ చేస్తాను. అప్పుడు మీకు ఎగ్జాక్ట్ గా అర్థమవుతుంది ఇవి ఎట్లా కనిపిస్తాయి అని చెప్పేసి. And if you are someone who prefers comfort, style and simplicity in your looks, మీరు కూడా ఇలా ట్రై చేయొచ్చు. I hope this video help అయింది అనుకుంటున్నాను. If you are liking my content, please consider subscribing. I see you all guys with the next video. Bye.